హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ మరియు పెన్షన్లకు మార్చి నెల జీతాలు, పెన్షన్ల తాజా సమాచారం అయితే తెలుసుకుందామండి. పెన్షన్ల Payslips అయితే డౌన్లోడ్ అవుతున్నాయి. సో ఆ వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. ఇప్పటి వరకు ఉన్న అప్డేట్ ప్రకారం ఈ వీడియో చేయడం జరిగిందండి. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ అనేది మీ వరకు రీచ్ అవుతుంది. ఇక వివరాలు చూసుకున్నట్లయితే జీతాలు మరియు పెన్షన్స్ సిఎఫ్ఎంఎస్ సైట్లో అయితే అప్లోడ్ అవుతున్నాయండి. ఇక పెన్షన్ బిల్లులు కూడా మనకైతే జనరేట్ అయితే అవుతూ ఉన్నాయి. ఈ విధంగా బిల్ నెంబర్స్ వచ్చేసి 2024 సంబంధించి ఐడి అయితే జనరేట్ అవుతుంది. మీరు కూడా మీ యొక్క నిధి వెబ్లో అయితే చెక్ చేసుకోవచ్చు అండి. వెబ్ పోర్టల్లో మీరు యూజర్ నేమ్, పాస్వర్డ్ అంటే CFMS ID, user name, password అయితే మీరు ఏదైతే పాస్వర్డ్ పెట్టిందో అది, లేదా పాస్వర్డ్ మర్చిపోయినట్లయితే ఫర్గట్ పాస్వర్డ్ అనే ఆప్షన్ ద్వారా మీరు మళ్ళీ కొత్త పాస్వర్డ్ అయితే పెట్టుకోవచ్చు. ఈ విధంగా లాగిన్ అయిన తర్వాత ఎంప్లాయీ పేసిప్ అని అయితే ఉంటుందండి. సో అక్కడ మీరు కనుక టచ్ చేసినట్లయితే మార్చి నెలకు సంబంధించి 2024 సంబంధించిన పేసిప్ మీద మీరు కనుక టచ్ చేసినట్లయితే అక్కడ మీకు మీ పేసిప్ అనేది డౌన్లోడ్ అవుతుందండి. సో అందులో మీ CFMS ID, HRMS ID, name, HOA, payment period, bill number, ఈ విధంగా తదితర డేసు, ఎన్ని రోజులకి శాలరీ అనే వివరాలు, అలాగే డిడక్షన్స్ సంబంధించి ఏపీజీఎల్ఐ సబ్స్క్రిప్షను, జిఐఎస్ ఫండ్, ఈ విధంగా ఈడబ్ల్యూఎస్ సబ్స్క్రిప్షన్ 20 రూపీస్, సిపిఎస్, ఈ విధంగా ఈహెచ్ఎస్ సబ్స్క్రిప్షను, ఈ విధంగా ప్రతి ఒక్క వివరాలు అయితే మనకు అందులో మెన్షన్ చేయడం జరుగుతుంది. మనకు గ్రాస్ వాల్యూ మరియు నెట్ వాల్యూ, మనకు చేతికి అందే వాల్యూ రెండు కూడా అక్కడైతే మనకు క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుంది. ఇదే అండి. ఇంకా ఈ విధంగా పెన్షన్ల Payslips కూడా డౌన్లోడ్ అయితే అవుతున్నాయి. మార్చిన జీతాలకు సంబంధించి నెల 30వ తేదీ సాయంత్రం 5 లోపల డిడిఓలు అయితే బిల్స్ అన్ని కూడా సబ్మిట్ జనరేట్ చేయాలి అని అయితే సిఎఫ్ఎంఎస్ వారు అలర్ట్ చేస్తున్నారు. సో కాబట్టి లేదంటే అట్లా లేని పక్షంలో మార్క్స్ ఈరోజు 5 గంటల తర్వాత నుంచి 2వ తేదీ ఉదయం 5 గంటల వరకు అయితే సిఎఫ్ఎంఎస్ సైటు అండర్ మెయింటెనెన్స్లో అయితే ఉంటుంది, ఓపెన్ అయితే అవ్వదు. కాబట్టి అలాంటి సమయంలో మనం బిల్ జనరేట్ చేయలేము. కాబట్టి ఈ లోపలే సబ్మిట్ చేసుకోమని అయితే మనకు సిఎఫ్ఎంఎస్ వారు అలర్ట్ అయితే జారీ చేశారు. సో ఇదే అండి ఇవాళ వరకు ఉన్న తాజా అప్డేట్ సంబంధించి. ఎప్పటికప్పుడు ఏ మార్చి నెల జీతాలు మరియు పెన్షన్లు తాజా అప్డేట్ న్యూస్ అనేది మన ఛానల్లో అప్డేట్ చేస్తూనే ఉంటాను. కాబట్టి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతారని అయితే ఆశిస్తున్నాను. Thank you for watching this video.